చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో 2 రోజుల విరామం తర్వాత మళ్లీ ఒంటరి ఏనుగు తిరిగి వచ్చింది. ఆదివారం రాత్రి మండలంలో చేరుకున్న ఒంటరి ఏనుగు పాలెం పంచాయతీ కోటపల్లి వద్ద పంటలను ధ్వంసం చేసింది. మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న ఒంటరి ఏనుగు 2 రోజుల క్రితం తిరుపతి జిల్లా పాకాల మండలం పదిపుట్ల బోలు పంచాయతీలోకి వెళ్ళిపోవడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మండలంలోకి ఒంటరి ఏనుగు తిరిగి రాదని ఆశపడ్డారు. అయితే ప్రజల ఆశలు ఆవిరి చేస్తూ ఒంటరి ఏనుగు మండలంలోకి చేరుకుని పంటలను తన ధ్వంస రచన ప్రారంభించింది. ముందుగా పాకాల మండలం పదిపుట్లబయలు అడవి నుంచి ఒంటరి ఏనుగు కల్లూరు కొమ్మిరెడ్డిగారిపల్లి రోడ్డును దాటుకుని తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోకి చేరుకుంది. అడవిలోని చింతలవంక ప్రాంతం నుంచి ఆదివారం రాత్రి కోటపల్లి వద్దకు చేరుకుని సుబ్రహ్మణ్యం చెందిన 20 మామిడి చెట్ల కొమ్మలను విరిచేసింది. జొన్న పంటను తినేసి పైపులను ధ్వంసం చేసింది. నాగరత్నానికి చెందిన 38 మామిడి చెట్ల కొమ్మలను విరిచేసిన ఒంటరి ఏనుగు మరో రైతు దామోదరానికి చెందిన కొబ్బరి చెట్లను ధ్వంసం చేసింది.
రైతు విమలమ్మకు చెందిన కొబ్బరి, సపోటా చెట్లను ఒంటరి ఏనుగు తిని తొక్కి ధ్వంసం చేసింది. వీరభద్రకు చెందిన 20 మామిడి చెట్లను ధ్వంసం చేసి పశుగ్రాసాన్ని మేసేసింది. అక్కడి నుంచి వచ్చిన దారిలోనే ఒంటరి ఏనుగు పలువురు రైతుల మామిడి చెట్ల కొమ్మలను ధ్వంసం చేస్తూ అడవిలోకి వెళ్ళిపోయినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం పగలంతా చింతలవంక వద్ద ఒంటరి ఏనుగు తిష్టవేసినట్లు అటవీ శాఖ సిబ్బంది పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని స్థానిక రైతులు అటవీ శాఖ అధికారులను కోరారు.